నలభై మూడవ జన్మదిన సందర్భంగా టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి ఫలాభిషేకం చేసి పూలమాలలు వేసి అర్పించారు అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకొని పెద్ద ఎత్తున అన్నదానం చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విఎస్ అమీర్బాబు ఐదవ డివిజన్ ఇన్ఛార్జి ఎస్ఈసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండి జయశేఖర్ నగర ఉపాధ్యక్షుడు కొండా సుబ్బయ్యలు

ఎందుకు ఎప్పుడో మన గడి వద్ద మల్ల మర ఉంది అదే ఏం జన అదే నెంత్ అదే ఓకే అందరికీ నమస్కారాలు ఈరోజు వచ్చేసి కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వచ్చేసి శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సముద్రంలో వచ్చేసి నారా లోకేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నారా లోకేష్ గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టాలా ఆంధ్రల పౌరుషాన్ని నిలబెట్టాలనే ఏకైక లక్ష్యంతో ఆయన ముందుకు సాగుతాడు దాంట్లో భాగంగా ఈ వచ్చేసి మొత్తం కూడా నాయకులను కార్యకర్తలు అందరూ ఆయనకు పూర్తిగా మద్దతు తెలిపి ఇంకా రాబోయే రోజుల్లో ఆయన ప్రపంచ స్థాయిలోనే భారతదేశంలోనే ఆదర్శ నాయకులుగా ఎందుకు ఏ మాత్రం కూడా మాకు సంతోషం కానీ సందేహం లేదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన యువకుల యాత్ర బృహత్తరమైన ప్రపంచంలోనే గుర్తింపు కలిగిన యువగల పాదయాత్ర చేసిన సందర్భంలో ఆయనకు పెట్టిన కష్టాలు ఆయనకు కల్పించిన అడ్డంకులు అన్నీ కూడా ఆయన ఏ మాత్రం కూడా నిస్తా ఆ అడ్డంకులు కూడా తొలగించుకొని తన యువకుల పాదయాత్రగా తెలుగు రాష్ట్ర ప్రజలందరినీ కూడా చైతన్యం చేసి మరలా తెలుగుదేశం పార్టీ యొక్క మూల వైభవం తీసుకొచ్చే దాంట్లో ముఖ్యమైన పాత్ర పోషించడము నారా లోకేష్ గారి పాత్ర చాలా మహోళకరమైనది ఈరోజు వచ్చేసి మొత్తం నాయకులకు కార్యకర్తలకు ఒక ఆదర్శమైన నాయకుడు మంచి నాయకుడు ఖండించినాడని చెప్పి మేమంతా సంతోషంగా గర్వంగా చెప్పగలుగుతాము ఆయన వచ్చేసి పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పరిశ్రమలు ఎలికిపోతూ ఉంటే ఈరోజు వచ్చేసి మళ్ళా వాళ్ళను ఆంధ్ర రాష్ట్రం వైపు చూపు చూసే విధంగా వాళ్ళను ఆకర్షించే విధంగా మా పరిపాలన ఉండాలి రండి అని చెప్పి మొత్తం కూడా ఆయన విదేశీ పర్యటనలో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పరిశ్రమల వాడగా మొత్తం కూడా పారిశ్రామిక పోయే వ్యక్తులందరినీ కూడా రమ్మని చెప్పి ఆయన ఇంకా పిలిపించిందేదో మన నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు పిలిపించిందో మొత్తం కూడా దాన్ని స్పందించి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఏ ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ స్థాపించారు బడుగు బలహీన వర్షాలు వర్గాల వాళ్ళకి ఎంత పీట వేయాలా జీవిత చేయాలా రాజకీయ రంగంలో ఇలా ఆర్థికంగా ఉద్యోగపరంగా విద్యాపరంగా ముందుకు తీసుకోవాలని చెప్పి ఆయన ఆ రోజు పేద ప్రజల గుడ్డల్లో దేవుడు కాడు సమాజమే దేవాలయం చెప్పి ఆయన ఏ ఉద్దేశంతో పార్టీ స్థాపించారు ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని స్వతంత్రప్రదేశ్ దిశగా మొత్తం ప్రపంచ స్థాయిలో కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చేసిన కృషి పట్టుతున్న తప్పన ఎవరు కూడా మరువదేవి ఈ రోజు హైదరాబాద్లో ఈ ఆదాయం వస్తున్నాయంటే ఆ చంద్రబాబు నాయుడు గారి వల్ల కృషి వల్ల ఆయన పరిపాలన ఉంది ఈరోజు మళ్ళా మా నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం పరిస్థితుల నుంచి కూడా పారిశ్రవేత్తలను ఆకర్షించే విధంగా ఆయన వేస్తున్న బృహత్తమైన ప్రణాళికలను అందరూ కూడా వ్యాపార ఆకర్షిస్తున్నారు తప్పకుండా ఈ ఆంధ్ర రాష్ట్రము అగ్రగామిలో ఇవడుతుంది నారా లోకేష్ గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వన ఈ ఆంధ్ర రాష్ట్రము మొత్తం భారతదేశంలోనే కాదు ప్రపంచ స్థాయిలోనే గుర్తింపు కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దే దానితో ఏ మాత్రం కూడా ఇద్దరు తీసుకురావు తాతలు మనవుడిగా తండ్రికి మించిన తన రాబోయే రోజుల్లో ఆయన రాణిస్తాను కూడా ఆ అల్లా దేవుడు ఆయనకు ఆయుర్వేదం ప్రసాదించాలని చెప్పి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం ప్రపంచ స్థాయిలోనే ఒక అగ్రగాన్ని నిలబెట్టాలని చెప్పి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కార్యక్రతంగా జై తెలుగుదేశం జై జై చంద్రబాబు ఓకే ఈరోజు కడప నగరం ముందు ఎన్టీఆర్ సేకర దగ్గర నారా లోకేష్ బాబు గారి ఎనిమిది శుభాకాంక్ష తెలియజేస్తూ కడప నగర టీడీపీ కార్యకర్తలు ఆయనకు బాలాభిషేకంతో ఈరోజు ఆయన కేక్ కటింగ్ చేసి శుభాకాంక్ష చెప్పుకుంటూ పోతే లోకేష్ బాబు గురించి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన అరాచకాలు అన్యాయాలు భూకబ్జాలు దౌర్జన్యాలు ప్రజలు అల్లాడిపోతుంటే దాన్ని చూసి ఓచుకునే తెలుసుకు నూడేవి గారి బయటి గారి తెలుసుకు మన లోకేష్ బాబు గారు అనే పాదయాత్ర స్థాపించి దానికి రాష్ట్రమంతా రాష్ట్రం నలుమూలలో తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలను కట్టే విధంగా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇది అది దెబ్బదిన ఉద్దేశంతో చంద్రబాబు గారిని యాభై రోజులు జైల్లో నిర్బంధించి కూడా ఎక్కడే కానీ ఎందుకడుకు వేయకుండా కంటికి దక్క తనయుల్లాగా ముందుండి పార్టీని ఈరోజు కార్యకర్తలు పంపించారు ధైర్యమైన వంతుడు ఆయన ఈరోజు ఆ రోజు ప్రభుత్వ పార్టీ కోసం అధికారులకు ఎన్నో చేశాడు ప్రభుత్వం వచ్చినా ఈరోజు ఎన్నో కార్యక్రమం ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ఐటీ రంగం కావచ్చు విద్యా రంగం కావచ్చు సంబంధించి అన్ని రంగాల్లో కూడా ప్రజల సమస్యలు ఈరోజు ఆయన ప్రజా ప్రజాదర్భాలను పెట్టి ప్రతి కార్యకర్త సమస్య తెలుసుకొని వాటిని తీర్చు తీర్చే ప్రయత్నం ఆయన చేస్తున్నాడు బహుశా కొంతమంది కార్యకర్తలు మాకేం న్యాయం చేయాలని బాధపడవచ్చు అలా ఏముండదు ఆయన దగ్గర డేటా ఉంది ఎవరు పార్టీ చేశారు పార్టీకి వచ్చిన పార్టీ గెలిపించి వచ్చు వచ్చిన వాళ్ళు ఎవరు పార్టీకి గత నుంచి కష్టపడేవారు అన్నీ వాళ్ళు తెలుసు వాళ్ళ దగ్గర డేటా ప్రకారమే అన్ని చేస్తారు కొద్దిగా కార్యకర్తలు ఊపిపడాలి ఊపి పెడతారు అన్ని మంచిదని అందరూ ఆశిస్తున్నారు పేరు బండి చేసే కానీ ఐదో డివిజన్ ఇన్ఛార్జి రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎస్సీ కారే నేర నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను మరి ఇప్పుడు ఈరోజు ఈ ఈ కార్యక్రమాన్ని జరపడే ముఖ్యమైన కారణం ఏంటంటే మా నారా లోకేష్ బాబు గారి జన్మదినం పురస్కరించుకొని మేము ఇక్కడ గత ఎన్టీ తారక నందమూరి తారక రామారావు గారి ఆధునిక ఆయన సమాధి ఆయన విగ్రహం దగ్గర మేము అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము అందులో ఇప్పుడు ఐటీ శాఖ మంత్రివర్యులు లోకేష్ అయితేనేమి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి మన ఏపీ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం విదేశాలలో ఎంతో చలి అనక గాలి అనగా వాననక ఎంతో కష్టపడి వాళ్ళు మన కోసం ఐటీ పరిశ్రమలు తీసుకొచ్చేదానికి మన పిల్లలకు ఉద్యోగాలు గుర్తించేదానికి ఆర్థికంగా అబ్బుగా నిర్వహించాలని వారు ఎంతో కృషి చేస్తున్నారు ఈ సందర్భంలో ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో తెలుగుదేశం కార్యకర్తలు ఎంత సఫర్ అయిపోయినారో లేడీల కా లీడర్ల కాల నుంచి కార్యకర్తల వరకు ఎంతో సఫర్ అయ్యి అన్నే కాంతంలో అయిపోయి చిన్న చిన్న వాళ్ళకి కూడా ఇల్లులు ఇల్లులు స్థలాలు కబ్జాలు చేసి వారిని సొంత హస్తకష్టాలు పనిచేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవడంలో ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు మరి ముఖ్యంగా కారణం జరగడం ఏంటంటే ఇక్కడ మాకు ఐటీ పరిశ్రమ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి జన్మదినం కోసము మేము ఇంతమందిని కూడా ఇక్కడ కూడుకొని ఆయన పుట్టుక దినాన్ని ఎంతో అన్నదానాలు చేసుకుంటూ ఎంతో ఆనందంగా కోలాహలంగా ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర పండుగ వాతావరణం నెలకొందిందని మేము తెలియజేసుకుంటున్నాము నా పేరు పండిత్ జయశేఖర్ రాష్ట్ర ఎస్సీ ప్రధాన కార్యదర్శి ఐదో వాటి ఇన్ఛార్జి తెలుగు ఓకే నమస్కారం పేరు పేరుషను ఎస్టీ రామారావు అభిమాని కాబట్టి ఎన్టీ రామారావు మనముడైన లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతుంటూ కార్యక్రమం నిర్వహించాము ఆయన ఈ కార్యక్రమాన్ని చూసి అభినందించాలని ఆయన నివేదించుకుంటూ చాలా కోరుకుంటు మరింత కోరుకుంటు మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి